నర్వ మండల పరిసర గ్రామ ప్రజలకు శుభవార్త. భవిష్యత్ తరాలకు మీ పిల్లల యొక్క క్రమశిక్షణ, జ్ఞానం సమాజానికి ఆదర్శం కావాలనుకుంటున్నారా? మీ పిల్లలు ఒక లీడర్గా, సైంటిస్ట్గా మారాలనుకుంటున్నారా? రండి, నర్వ మండల కేంద్రంలో కొత్తగా నూతన టెక్నాలజీతో నూతన విద్యా విధానానికి అనుగుణంగా గీతా భారతి స్కూల్ నర్సరీ నుండి ఏడవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం, నర్వ ఏపీజీవీబీ బ్యాంక్ ఎదురుగా. మా పాఠశాల ప్రత్యేకతలు: నవోదయ, సైనిక్, గురుకుల పరీక్షలకు కోచింగ్, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, కంప్యూటర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్, మానసిక శారీరక దృఢత్వం కొరకు యోగా మరియు ఆటల నిర్వహణ, పిల్లల యొక్క క్రమశిక్షణ, జ్ఞానాన్ని ఈ సమాజం ఆదర్శంగా తీసుకోవడమే మా పాఠశాల లక్ష్యం. దూర ప్రాంతాల విద్యార్థులకు బస్సు సౌకర్యం కలదు. గీతా భారతి స్కూల్ నర్సరీ నుండి ఏడవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం, నర్వ. గీతా భారతి స్కూల్ నర్సరీ నుండి ఏడవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం, నర్వ. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు double eight nine seven six eight nine double zero four మరియు eight four six four eight three four seven two three.